నమస్తే, సి ఫోర్ మన సమాజానికి స్వాగతం. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల వేడి రోజు రోజుకి పెరుగుతున్న వేళ మంచిర్యాల నలభై ఎనిమిదవ డివిజన్లో భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్ అభ్యర్థిగా బరిలోకి దిగిన స్వాతి ప్రచారంలో ప్రత్యేక ఆకర్షణగా మారింది. ప్రజాసేవే పరమవాదిగా, అభివృద్ధే తన రాజకీయ లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు స్వాతి స్పష్టం చేస్తున్నారు. నిత్యం ప్రజల సమస్యలతో మమేకమై పనిచేసిన అనుభవంతో ఇప్పుడు అదే ప్రజల కోసం అధికారిక బాధ్యత తీసుకునేందుకు ఎన్నికల బరిలోకి వచ్చానని ఆమె చెబుతున్నారు. నలభై ఎనిమిదవ డివిజన్లో ప్రధానంగా కనిపిస్తున్న మౌలిక సదుపాయాల సమస్యపై స్వాతి ప్రత్యేకంగా దృష్టి సారిస్తున్నారు. రోడ్లు, వీధి లైట్లు, డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండటం వల్ల ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ప్రజలు అవకాశం ఇస్తే వీటిని తొలి ప్రాధాన్యతగా తీసుకుని అభివృద్ధి చేస్తానని ఆమె హామీ ఇస్తున్నారు. యువతే భవిష్యత్తు అని నమ్మే స్వాతి ఉద్యోగాలు లేక దారి తప్పుతున్న నిరుద్యోగ యువతను ఆదుకోవడమే తన ప్రధాన లక్ష్యమని చెబుతున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న స్వయం ఉపాధి, ఉపాధి కల్పన పథకాలను స్థానికంగా సమర్థవంతంగా అమలు చేసి యువతకు న్యాయం చేస్తానని ఆమె వివరించారు. దేశవ్యాప్తంగా అభివృద్ధికి చిరునామాగా మారిన మోదీ నాయకత్వాన్ని ఆదర్శంగా తీసుకుని అదే అభివృద్ధి విజన్ను మంచిర్యాల డివిజన్ కు తీసుకురావాలన్నదే తన ఆలోచన అని స్వాతి చెబుతున్నారు. జై మోదీ నినాదంతో యువతను అభివృద్ధి బాటలో నడిపిస్తానని ఆమె ధీమా వ్యక్తం చేస్తున్నారు. మహిళా అభ్యర్థిగా ప్రజల ఆడపడుచుగా తనను భావించి ఆదరించాలని స్వాతి కోరుతున్నారు. రాజకీయాల్లో డబ్బు చుట్టూ తిరిగే పోటీ మధ్య కూడా తాను డబ్బుతో కాదు అభివృద్ధి ఆలోచనతోనే ప్రజల ముందుకు వచ్చానని స్పష్టం చేస్తున్నారు. మొత్తంగా చూస్తే నలభై ఎనిమిదవ డివిజన్లో ఈ ఎన్నికలు కేవలం ఒక కార్పొరేటర్ పోటీగా కాకుండా అభివృద్ధి రాజకీయం వైపు ప్రజలు అడుగులు వేస్తున్న సూచనలు మారుతున్నాయి. పారదర్శకత పాలన, అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతున్న స్వాతికి ప్రజల నుంచి వస్తున్న స్పందన ఈ ఎన్నికల్లో కీలకంగా మారనుందని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి.